ఇదే మీ రాజ్యం, ఇదే రాజ్యం. రైతులకు ఇచ్చినటువంటి
20 సెకండ్ వీడియో. 20 సెకండ్.
సత్యనారాయణ గౌడ్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్లు, రైతు సోదరులు, నాయకులు అందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులకు దాదాపుగా 27 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు.
అధికారంలో లేనప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు, డిసెంబర్ 9 రుణమాఫీ చేస్తానని మాట్లాడిండు. ఆ తర్వాత ఆగస్టు 15 రుణమాఫీ చేస్తానని మాట్లాడిండు. ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉండే దేవుళ్ళ మీద, క్రిస్టియన్ సంస్థల మీద, కులాల మీద, అన్నింటి మీద ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు చాలా ఆందోళనలో ఉన్నారు. రైతు రుణమాఫీ కాక ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ, రైతు వేదికల చుట్టూ, బ్యాంకుల చుట్టూ రైతులు అన్నం లేకుండా అలమటించి ఆకలి కేకలు పక్కన పెట్టేసి కడుపు మార్చుకొని ఇలా బ్యాంకుల చుట్టూ రైతన్నలు తిరుగుతా ఉన్నారు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు, రైతు రుణమాఫీ మొత్తం జరిగిపోయిందని. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఇంకొక మాట చెప్తున్నారు, ఇంకా 12 లక్షల మందికి ఇవ్వాలని. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట చెప్తున్నారు, రైతు రుణమాఫీ కాలేదు, పాక్షికంగా జరుగుతుంది అని. భట్టి విక్రమార్క చెప్తున్నాడు 7,000 కోట్ల మాఫీ చేసినామని. మీ మంత్రులు, మీ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రుణమాఫీ పాక్షికంగా జరిగింది, కుండ బద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నీ మంత్రులొక మాట, నీదొక మాట. ఇలా ఆ విషయంలో రైతన్నులంతా కూడా ఆందోళన బాటలో ఉన్నారు. దయచేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ ఏంటంటే రైతు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను మాట్లాడినాడు. రైతులకు కూలీ రైతుకు 12,000 ఇస్తాను, కౌలు రైతుకు 12,000 ఇస్తాను, రైతు భరోసా 15,000 ఇస్తాను, రైతు పండించిన ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు, ప్రతి గింజ కొంటా అని చెప్పి మాట్లాడినావు, 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నావు, అదేవిధంగా 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నావు, 24 గంటల కరెంట్ ఇస్తా అన్నావు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇలా నిజంగా చెప్పాలంటే దాదాపుగా 54% రైతులు రుణమాఫీ కాక ఆందోళనలో ఉన్నారు. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే స్పందించి రైతులకు ఒక గైడ్ లైన్ ఇవ్వాలి. ఆగస్టు 15 మాదిరిగా మళ్ళొక డేట్ పెట్టారా, లేకపోతే రైతు రుణమాఫీ వెంటనే చేస్తారా, మీరే డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడ మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిందంటే మీ అందరికీ మేము పాదాభివందనం చేస్తా ఉన్నా. ఎందుకంటే రైతుల కోసం మీరు సేవ చేస్తున్నారు, రైతుల కోసం మీరు కష్టపడుతున్నారు, రైతుల మీద రైతుల బతుకు కోసం మీరు ఆలోచన చేస్తున్నారు. మీ అందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు. మనం కష్టపడితేనే రైతన్నలకు అన్నం దొరుకుతుంది, మనం సేవ చేస్తేనే రైతన్నలు సుఖంగా ఉంటారు. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్, రైతు బంధు, 24 గంటల కరెంటు, పొలానికి నీళ్లు, ఇంటికి తాగునీరు, పొలానికి సాగునీరు ఇచ్చినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా వర్షాలు లేక చెరువులు ఎండిపోయి, కుంటలు ఎండిపోయి రైతన్నలు మొగుకు ముఖం పెట్టాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. మొగుకు ముఖం పెట్టుకుంటేనే వర్షం వస్తేనే పొలాలు పండే పరిస్థితి వచ్చింది. గతంలో ఏ విధంగా ఉండే, నేడు ఏ విధంగా ఉంది, మనమందరము ఆలోచించాలి. మీ అందరూ కూడా గ్రామాలలో ఒకనాడు పెద్ద ఎత్తున 15,000 మంది రైతులకు గజ్వేల్ నియోజకవర్గంలో రుణమాఫీ కాలే. ఈ 15,000 మందిని ఒకనాడు పెద్ద ఎత్తున తీసుకొచ్చి గౌరవ మన శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. రుణమాఫీ కాని రైతులందరికీ స్వచ్ఛందంగా గ్రామ గ్రామాల దండోరా వేస్తాం. గ్రామ గ్రామం నుంచి రుణమాఫీ కాని రైతుల్ని గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారిని తీసుకొచ్చుకొని 15,000 మంది రైతులతోనే అతి త్వరలో బహిరంగ సభ ఏర్పాటు చేసి అవసరం ఉంటే ఒక్కరోజు నిరాహార దీక్ష కూడా పెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఇప్పుడు గౌరవ
సహకారంతో రుణమాఫీ అయినటువంటి రైతు కుటుంబాలతోని ఇవాళ ఒక ర్యాలీ ఏర్పాటు చేసి ఆర్డీఓ వారికి రిక్వెస్ట్ రెఫరెండం ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు మాట్లాడినటువంటి మాటలు, డిసెంబర్ 9 వెళ్ళండి, అప్పులు తెచ్చుకోండి, మేము మాఫీ చేస్తాం 2 లక్షలని చెప్పి మాట్లాడండి. రైతులు కాంగ్రెస్ మాటలు నమ్మిండ్రు, రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మిండ్రు, బ్యాంకులకు వెళ్ళిండ్రు, అప్పులు తెచ్చుకున్నారు. గతంలో కేసీఆర్ మాఫీ చేసినాక కూడా మళ్ళీ మాఫీ జరుగుతుందని చెప్పి ఒక్కొక్క కుటుంబం 2 లక్షల పైచీలకు రుణాలు తెచ్చుకున్నారు. మరి అలాంటి రుణాలను మాఫీ చేయాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే 2 లక్షల వరకే రుణమాఫీ చేస్తున్నాం, ఆ పైన 2 లక్షల పైచీలకు ఉన్నటువంటి వాళ్ళకి రుణమాఫీ చేయట్లేదు, మేము 2 లక్షలకే చేసినాము, ఆ 2 లక్షల వరకే చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు ఆ రోజు చెప్పింది ఏంటంటే ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు, ఒక్క రేషన్ కార్డుకి 2 లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పి మాట్లాడారు. ఇవాళ మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాం, 2 లక్షల వరకు రుణమాఫీ చేయమంటున్నాం. అదేవిధంగా మీరు రైతు భరోసా ఇస్తా అన్నారు, ఎకరానికి 15,000, 11,500 కోట్లు రైతు భరోసా ఇవ్వాలి. కూలీ రైతుకు 12,000 రూపాయలు ఇస్తా అన్నారు. కౌలు రైతుకు 12,000 రూపాయలు ఇస్తా అన్నారు. రైతు పండించిన పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. రైతు పండించిన పంట ప్రతి గింజ కొంటా అన్నారు. మరి ఎక్కడ అమలు చేస్తున్నారా? అమలవుతుందా? రైతుల పరిస్థితి ఏంది? అసలు పట్టించుకుంటున్నారా? నీ మంత్రులు ఒక మాట, నీవు ఒక మాట. నువ్వు మాట్లాడేది రుణమాఫీ జరిగిందని, రుణమాఫీ కాలేదని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతాడు. భట్టి విక్రమార్క గారు 7,000 కోట్లు ఇచ్చిన అని మాట్లాడతారు. యాక్చువల్గా మీరు చెప్పింది, బ్యాంకర్ చెప్పింది 49,000 కోట్లు. మీరు జనవరిలో చెప్పింది రేవంత్ రెడ్డి గారు ఒక్కరోజు నా కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరము నేను అవినీతికి పాల్పడకపోతే 40,000 కోట్లు మాఫీ చేస్తానని చెప్పి మాట్లాడిండు. తర్వాత మీరు 31,000 కోట్లు అన్నారు. బడ్జెట్ లో పెట్టింది 26,000 కోట్లు, 26,000 కోట్లు. ఇట్లా మాఫీ చేసింది 7,500 కోట్లు ఒకరు, 17,000 కోట్లు ఒకరు, రకరకాలుగా మాట్లాడుతుండ్రు. కాబట్టి మేము మా డిమాండ్ ఏంటంటే, మేము రైతుల రుణమాఫీ చేసే వరకు రైతుల పక్షాన నిలబడతాం. గ్రామ గ్రామాన చావిడి వద్ద గ్రామ రైతు వేదికల దగ్గర రైతుల్ని పోగు చేసి రుణమాఫీ కాని రైతుల పక్షాన మేము నిలబడతాం. వాళ్ళ అప్లికేషన్స్ తీసుకుంటాం. వాళ్ళందరినీ తీసుకొచ్చి గజ్వేల్లోనే ఒక భారీ బహిరంగ సభ, అటు హరీష్ రావు గారితో ఇటు కేసీఆర్ గారితో గజ్వేల్లోనే ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రతి రైతుకు రుణమాఫీ జరిగే వరకు, రైతు భరోసా వచ్చే వరకు, 24 గంటల కరెంటు ఇచ్చే వరకు నిద్రపోనిచ్చే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. జై జవాన్.
రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం పూర్తిగా చేయడం జరిగిందని చెప్పారు. కానీ అది మొత్తం అబద్ధాల ప్రచారం చేసిరు వాళ్ళు. దానికి తగ్గట్టుగా మేము ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు ఏం మాఫీ చేసినా అది సగం కూడా 40% కూడా చేయలేదు. దానికి ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకాలుగా మాట్లాడిరు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతులంతా ఆగమైపోయారు. బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగడం జరుగుతుంది. కానీ వాళ్ళకు తగిన న్యాయం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతలేదు. మన కేసీఆర్ సార్ ఉన్న హయాంలో అప్పుడు రైతులకు టైం టైంకి రైతు బంధు పడుతుండే, రైతు బీమా పడుతుండే, అన్ని రకాలుగా సౌకర్యాలు ఉండే, నీళ్ళ సౌకర్యాలు కూడా ఉండే. కానీ ఈ రోజు ఈ దరిద్ర పాలన వచ్చిన తర్వాత, ఈ దరిద్ర రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మన రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కావున ఇప్పుడైనా మీరు దయతలిచి రైతుల మీద ఇది రాజకీయం చేయడం మానేయండి. రైతులకు ఏం అన్నారు మీరు, 2 లక్షల రూపాయల మాఫీ మొత్తం పూర్తిగా ఏం షరతు లేకుండా చేయాలి. చిన్న చిన్న సిల్లీ రీజన్స్ చెప్పుకుంటా ఆధార్ నంబర్ సరిగ్గా లేవు, ఆ నంబర్ లేవు, దానివల్ల వాళ్ళు ఆపడం జరిగిందని చెప్పారు. కానీ ఇవన్నీ పక్కన పెట్టి మేము మన కేసీఆర్ సార్ చేయలేదు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ఆధార్ నంబర్ అవన్నీ అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయని మేము వీటి నుంచి డిమాండ్ చేస్తున్నాం. కావున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా ఒకటే రిక్వెస్ట్, తక్షణమే ఏం